హలో అండి, అందరికి నమస్కారం. హ్యాపీ న్యూ ఇయర్ అండి. 2025కి బాయ్ చెప్పేసి 2026కి welcome చెప్పేస్తున్నాం కదా. కొత్త సంవత్సరం అయితే వచ్చేసింది. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మార్నింగ్ అయితే ఆడవాళ్ళకైతే పనులు అయితే తప్పవండి. ఎన్ని పండగలు వచ్చినా ఇంకొన్ని పనులు ఎక్కువగానే ఉంటాయి. ఈరోజు మా ఇంట్లో కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. వాకిట్లో ముగ్గు అయితే చిన్న రెండో పాప అయితే వేసింది. ఈ విధంగా అయితే పూజ కంప్లీట్ చేసుకున్నానండి. పూజ చేశాక వంట చేద్దామనేసి పూజ అయితే చేసుకున్నాను. ఈ విధంగా ఈరోజు ఫొటోస్ అన్నీ కడిగేసి నీట్గా గంధం బొట్లు పెట్టి ఈ విధంగా అయితే కుంకుమ పెట్టేసి ఈరోజు పాయసం చేశానండి. దీపాలు అయితే వెలిగించేసాను. పండగ అంటే కొత్త సంవత్సరం అంటే మేము ఎక్కువగా ఈ సంవత్సరాన్ని ఎక్కువ పాటించాం. కాకపోతే మా పాప బర్త్డే ఉండడం వల్ల, అంటే ఈరోజు మా పాప బర్త్డే కాబట్టి మా ఇంట్లో పండగేనండి. న్యూ ఇయర్ అనేది సపరేట్గా ఏం చెయ్యము మేము, కేక్ అలాంటి కట్ చేయము. కాకపోతే మా పాప బర్త్డే ఉంది, చిన్న పాపది. అందుకని ఈరోజు అయితే పాయసం అయితే చేస్తున్నాను. సాబ్దాన్లు వేసి పాయసం అయితే రెడీ చేశాను. చాలా బాగా అయిందండి సేమియా పాయసం అయితే. వాళ్ళైతే టెంపుల్కి అయితే వెళ్ళారు. వాళ్ళు టెంపుల్కి నుంచి వచ్చేసరికి పాయసం రెడీ అయిపోయింది. వంట అయితే స్టార్ట్ చేయాలి, లంచ్ రెడీ చేయాలి. ఈరోజు ఇంట్లో అయితే మార్నింగ్ పాయసం రెడీ చేసేసి నైవేద్యం అయితే పెట్టేశాను. చలి ఎక్కువగా ఉంది. ఫస్ట్ టీ అయితే తాగాలి. టీ తాగామంటే పనులు చకచకా అయిపోతాయి. ఇక్కడ టీ అయితే పెట్టేశానండి. ఇంకా ఒక్కొక్కరు స్నానాలు చేస్తూ రెడీ అవుతున్నారు. ఈరోజైతే న్యూ ఇయర్ కాబట్టి చుట్టూ పిల్లలు, ఈరోజు హాలిడే ఉంది. పిల్లలందరూ గోలగోలగా ఉందండి. చాలా సందడిగా ఉంది. న్యూ ఇయర్ కాబట్టి పిల్లలందరూ ఆడుకోవడానికి వస్తూ ఉన్నారు. ఇంకా మా పిల్లలైతే స్నానాలు చేసుకొని టెంపుల్కి వెళ్ళేసి వస్తామనేసి వాళ్ళైతే రెడీ అవుతున్నారు. ఇంకా టీ అయితే తాగిన తర్వాత వంట చేద్దాంలే అనేసి టీ అయితే పెట్టాను. ఫోన్ మార్నింగ్ లేచి నుంచి మోగుతూ ఉందండి మా ఇంట్లో. బర్త్డే విషెస్ చెప్పడానికి మా చిన్నదాని కోసం ఫోన్లు అయితే వస్తూ ఉన్నాయి. అలా తను బిజీగా ఉంది. ఇక్కడైతే ఈరోజు పాలకూరతో పకోడీ చేస్తున్నాను. పాలకూర కడిగి నీట్గా కట్ చేసి పెట్టేశాను. అందులో శనగపిండి వేసానండి. అలాగే కొద్దిగా కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ధనియాలు వేసాను, ఉప్పు కూడా వేసానండి. అలాగే ఇందులో స్పెషల్ ఏంటంటే ధనియాలతో టేస్ట్ బాగొచ్చింది. ధనియాలు, వాము, నువ్వులు వేసాను. వేసేసి ఈ విధంగా అయితే పిండి వేసేసి కలిపేస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి పాలకూరతో పకోడీ. ఇలా వెయ్యాలి అనేసి చాలా రోజుల నుంచి అనుకున్నాను కానీ వేయలేదు. ఈరోజైతే బర్త్డే స్పెషల్గా అయితే పాలకూరతో పకోడీ అయితే వేశాను. మా ఇంట్లో అయితే మా పిల్లలకు బాగా నచ్చింది. ఎప్పుడు పాలకూర చేసినా కానీ కర్రీ చేస్తే తినరు, ఎగ్స్ వేస్తే తింటారు. కాకపోతే ఈ విధంగా స్నాక్స్ లాగా ఇవ్వచ్చు పిల్లలకు అనేసి ట్రై చేశాను. చాలా బాగా కుదిరింది. ఈరోజు స్పెషల్స్ ఏంటంటే పాలక్ పకోడీ, అలాగే చిన్నగా కొద్దిగా బోండాలు వేశాను. అలాగే ఈరోజు చికెన్ కర్రీ స్పెషల్. ఇంకోటి ఏంటంటే చికెన్ గ్రేవీ మామూలుగా ఒకటి చేశాను గ్రేవీ టైప్లో, ఇంకోటేమో ఫ్రై చేశాను. ఆ ఫ్రై కూడా మెంతిం కూర వేసి చేశాను, బాగొచ్చింది.
చికెన్లో మెంతిం కూర వేసి చేశాను, అది కూడా బాగా వచ్చిందండి. ఇక్కడైతే పిండి అయితే కలిపి పెట్టేశాను. ఇక్కడ పకోడీలు వేద్దాం. ఇప్పుడైతే కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. చూడండి, ఇలా కలిపి పెట్టేశాను. వంట అయితే స్టార్ట్ చేసేసానండి. రైస్ కూడా వండేసాను. ఇక్కడ బోండాలకైతే కొద్దిగా కలిపాను పిండి. ఇప్పుడు ఇదంతా కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ ఆయిల్ పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే మన ఛానల్ని చూస్తున్నారు, లైక్ చేయడం లేదండి, లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఛానల్ స్టార్ట్ చేసి చాలా రోజులు అవుతుంది, సబ్స్క్రైబర్స్ అయితే రావట్లేదు. వ్యూస్ అయితే పెరుగుతున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ రావట్లేదు. చూడండి, వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే రెడీ అయిపోయిందండి పిండి అయితే. ఇక్కడ ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ వేడైన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పకోడీలు అయితే వేసుకోవాలి. ఇవి పకోడీలు కొద్దిగా పిండి తక్కువగా వేసానండి, మరీ ఎక్కువగా వేయలేదు. ఈ విధంగా అయితే పిండి కలుపుకొని పకోడీలు అయితే వేసుకోవచ్చు. చాలా బాగా వచ్చాయండి, నాకు బాగా నచ్చాయి, క్రిస్పీగా వచ్చాయి. ఎక్కువ లూజ్ కలపకుండా కొంచెం టైట్గానే కలిపాను పిండిని. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఈ విధంగా అయితే కొద్ది కొద్దిగా ఇలా ఆయిల్లో వేసేసేయాలి. టేస్ట్ చాలా బాగా కుదిరింది. పిల్లలు పాలకూర తినే వాళ్ళకైతే ఈ విధంగా అయితే పకోడీ చేసి పెట్టొచ్చు. టేస్ట్ సూపర్ వచ్చింది. చూడండి, ఇక్కడైతే కొద్ది కొద్దిగా తీసుకుని వేస్తున్నాను ఈ విధంగా అయితే. ఇలా ఇక్కడ వంట వస్తే లంచ్ రెడీ అవుతుంది, లంచ్లోకి చేస్తున్నాను. ఇక్కడ పాలకూరతో పకోడీలు అండి. అలాగే తోటకూరతో కూడా వేయొచ్చు, చాలా బాగా వస్తాయి. ఇదే ప్రాసెస్ అండి, సేమ్ ఇలాగే కలుపుకోవాలి పిండిని. ఇక్కడైతే ఆయిల్లో వేసాక కొద్దిసేపు అలాగే కదిలించొద్దు, అవి పైకి వచ్చాక కలిపేసేయాలండి. ఈ విధంగా మొత్తము ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత తీసి పెట్టేసేద్దాము. చూడండి ఎలా ఫ్రై అవుతున్నాయో. అలాగే డైలీ వ్లాగ్స్ వస్తాయి మన ఛానల్లో. అలాగే క్లీనింగ్ వీడియోస్, అలాగే టెంపుల్స్, అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నా జర్నీ ఎలా ఉందని చూపిస్తూ ఉంటాను వీడియోస్లలో. అలాగే మా ఇంట్లో అయితే మా ముగ్గురు పిల్లలతో వీడియోస్ తీస్తూ ఉంటాను. కాకపోతే పిల్లల్ని చూపించొద్దని పెట్టట్లేదండి. ఇక్కడైతే ఫ్రై అవుతున్నాయి పకోడీలు, క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి కదా. చూడండి ఎలా వచ్చాయో. మా ఇంట్లో అందరికీ నచ్చాయి ఈ పకోడీలు అయితే. ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయాయి. తీసి పక్కన వేరే ప్లేట్లో పెట్టేద్దాము. ఈ విధంగా అన్నీ పకోడీలు వేసేసి తీసి పెట్టేయచ్చు. ఇదండి ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా మా ఇంట్లో అయితే ఈ విధంగా పకోడీలు అయితే రెడీ అయిపోయాయి. న్యూ ఇయర్ అనగానే చాలామంది ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఫోన్లు చేస్తూ బిజీగా ఉంటారు. నేను అలా చేసి మాట్లాడిన తర్వాత వంట స్టార్ట్ చేశాను. ఇక్కడైతే మెంతిం కూర వేసి చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను.
అలాగే కొద్దిగా చిన్నగా బోండాలు అయితే వేశానండి. స్పెషల్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చింది అయితే ఈరోజు చేశాను. ఇలా బోండాలు అయితే వేసాను. ఇది కూడా శనగపిండితోనే వేశాను, కొన్ని వేశాను. అలాగే ఈరోజు చికెన్ గ్రేవీ చేస్తున్నాను అన్నాను కదా, ఫ్రై కూడా చేశాను. ఇక్కడ చికెన్ గ్రేవీ అయితే రెడీ అవుతుంది. ఇందులోకైతే జొన్న రొట్టె కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా అని జొన్న రొట్టె చేస్తున్నాను. ఇలా ఈరోజు చాలా వంటలే అయ్యాయండి. మార్నింగ్ పాయసం చేశాను. ఇక్కడైతే మెంతిం కూర వేసి చికెన్ కర్రీ అయితే వండేసాను. టేస్ట్ చాలా బాగా కుదిరింది. ఇక్కడ చికెన్ కర్రీ, చికెన్ గ్రేవీ, జొన్న రొట్టెలు, వైట్ రైస్ అండి. ఇదండి ఈరోజు లంచ్ అయితే ఈ విధంగా అయితే రెడీ అయ్యింది. న్యూ ఇయర్ సందర్భంగా అలాగే మా పాప పుట్టినరోజు కాబట్టి మా ఇంట్లో వంటలు అయితే ఈ విధంగా రెడీ అయిపోయాయి. ఇక్కడ పాలకూరతో పకోడీ అయితే సూపర్ టేస్ట్ వచ్చింది. మా ఇంట్లో స్పెషల్ ఈరోజు నాకు నచ్చినవైతే ఈ పకోడీ అండి, అలాగే కర్రీ అండి, ఫ్రై అండి. మెంతిం కూర వేసి ఫ్రై అయితే బాగా నచ్చింది. రొట్టెతో అయితే బాగా అనిపించింది. ఇలా వంటలు అయితే రెడీ అయిపోయాయి. ఈరోజు న్యూ ఇయర్ అలాగే మా పాప బర్త్డే కాబట్టి మా ఇంట్లో వంటలు ఈ విధంగా ఉన్నాయండి. ఈరోజు మా ఇంట్లో అయితే ఈ విధంగా వంటలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇక్కడైతే మా పాప డ్రెస్ అయితే ఈ విధంగా ఉంది. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మా పాపని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. ఓకే అండి, బాయ్.